అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అణిమాదిభిరావృతాం మయూఖైః అహమిత్యేవ విభావయే భవానీ. మరో అతి ముఖ్యమైన విషయాన్ని తెలుసుకుందాం. అమ్మవారికి 10 రోజుల పాటు 10 అలంకారాలను వేస్తారు. ఆ అలంకారాల వరస ఎవరికి తోచింది వాళ్ళు పెడుతున్నారు. కానీ ప్రాచీనులైనటువంటి ఋషులు ప్రత్యేకంగా ఇదే విధమైనటువంటి వరసలో ఉండాలి అని ఒక నియమబద్ధ విధానాన్ని ఏర్పాటు చేశారు. అయితే ప్రాచీనులు ఎంత గొప్పవాళ్ళు అంటే గుడ్డిగా మూఢంగా ఇలాగే చేయండి లేకపోతే పాపం వస్తుంది అని ఎప్పుడూ హింసించరు, బెదిరించరు. ఎందుకు ఇదే వరుసలో 10 అలంకారాలని రోజుకొక్కటి చొప్పున వెయ్యాలి అనే దాంట్లో ఒక ప్రత్యేకమైనటువంటి విధానం, అవగాహన ఉండేలా చెప్తారు. అలాంటి క్రమంలో 10 రోజుల్లోనూ రోజుకి వేయవలసిన అలంకారం ఏమిటి, ఈ రోజుకి, రేపటి రోజున ఏ అలంకారం, ఎల్లుండి ఏ అలంకారం, దాంట్లో ఉండే అంతరార్థం ఏమిటి అనేది తెలుసుకుంటూ మనం వెడదాం. ముందు మొదటి రోజున అమ్మకి ఏ అలంకారాన్ని వేయాలి అనేది అనుకుందాం. బాలా త్రిపుర సుందరి. అమ్మవారికి వేయవలసినటువంటి మొదటి అలంకారం బాలా త్రిపుర సుందరి అలంకారం. బాగా గమనించండి. మనకు అసలు నిజానికి 3 రాత్రులు. మొట్టమొదటివి గణపతి నవరాత్ర ఉత్సవాలు. వినాయకుని దగ్గరికి వెడితే సాధకుడైనటువంటి వాడు ఏ విధంగా యోగ సాధనని చెయ్యాలో, యోగ సాధనలో సిద్ధిని పొందాలో ఆ విషయాన్ని 9 రోజుల పాటు చెప్తాడు. అవే గణపతి నవరాత్రోత్సవాలు. 9 రోజులు అయిపోయిన తర్వాత నేను చెప్పవలసినటువంటి పాఠాన్ని మొత్తం 9 రోజుల పాటు ముగించేశాను కాబట్టి మా అమ్మ దగ్గరికి వెళ్ళు, ఆ పై పాఠాలని ఆవిడ చెప్తుంది అంటాడు. అవే ఆశ్వయుజ మాసంలో వచ్చేటటువంటి ఇదిగో ఈ నవరాత్ర ఉత్సవాలు. ఈ 9 రాత్రుల పాటు అమ్మవారు శిక్షణని మనకిస్తుంది. ఏది? యోగ సాధనని చెయ్యాలి అని అనుకున్నటువంటి సాధకునికి.
అయిపోయిన తర్వాత తల్లి కొడుకు అంటే అమ్మవారు వినాయకుడు, నువ్వు చక్కగానే అభ్యాసాన్ని చేశావు, సాధనని బాగా చేశావు. మా శంకరుడు ఉన్నాడే, మా నాన్న మా అమ్మకు భర్త అయినటువంటి మహానుభావుడు, ఆయన దగ్గరికి వెళ్ళు, ఆయన సంపూర్ణమైన ముగింపు అభ్యాసాన్ని మిగిస్తాడు అని చెప్తారు. ఆ ముగింపు ఏదో కాదు, మహాశివరాత్రి నాడు. కాబట్టి గణపతి నవరాత్రాలు మొదటి అభ్యాసం, దేవీ నవరాత్రాలు రెండవ అభ్యాస కాలం, మహాశివరాత్రి అనేది చిట్ట చివరి అభ్యాసకాలం. అక్కడితో సంపూర్ణమైనటువంటి యోగ సాధన దీక్షని ముగించుకున్నట్టు. అంచేత ఎవరైనా ఏం చెయ్యాలి అంటే అమ్మవారిని ఏ విధమైన అలంకారం వేసి వేళ సంతోషంగా ఆమె దర్శనాన్ని మనకి చేయించబోతున్నారో తెలుసుకోవడానికి వీలుగా మొదటి రోజు అలంకారాన్ని చూడాలి. సాయంకాలం వేళ మాత్రమే వేస్తారు అలంకారాన్ని. సాయంకాలానికి వెళ్ళి అమ్మ యొక్క రూపాన్ని చూడాలి. బాలా త్రిపుర సుందరి, 8 సంవత్సరాల ఆడపిల్లకి చక్కనైనటువంటి పట్టుపరికిని కట్టి అలా మంచి రవిక అలా ఏర్పాటు చేసి చక్కనైనటువంటి ఆ కుర్లన్నింటినీ కూడా తలంటు పోసి మంచి నున్నగా గాలి వస్తే చాలు ఎగిరిపోయేలా చేస్తూ మంచి పువ్వులతో అలంకారాన్ని చేస్తే కళ్ళంతా విచ్చుకుని చూస్తూ ఎప్పుడు నా స్నేహితులందరితోనూ స్నేహితురాళ్ళందరితోనూ ఆడుకోవడానికి వెళ్ళిపోవాలా అని మంచి ఉత్సాహాన్ని చూపిస్తూ ఉంటుంది. ఆవుకి పుట్టినటువంటి లేగదూడ ఎంత హుషారుగా ఉంటుందో అంత ఆనందంగానే ఉంటుంది. ఈ దృష్టితో మొట్టమొదటి రోజున అమ్మవారిని విజయవాడలో ఉండేటటువంటి తల్లిని చూడండి, బాలా త్రిపుర సుందరి. ఇప్పుడు మనం అనుకున్నటువంటి రూపంలోనే ఆవిడ కనిపిస్తూ తొందరగా మీ పూజ ముగించండి రా, నేను మా స్నేహితురాలతో ఆడుకోవాలి అన్నట్టుగా ఉంటుంది. ముఖం నిండుగా నవ్వుతూ కనిపిస్తూ ఉంటుంది. ఈ రూపాన్ని స్వయంగా సాధకుడైనటువంటి వాడు చూడాలి. మనం మామూలుగా శివలింగాన్ని చూస్తూ ఉంటాం. ఆ శివలింగం పైన కనిపిస్తూ ఉంటే ఆ క్రింద ప్రాణపట్టం కనిపిస్తుంది. ప్రాణపట్టం, పానవట్టం అని పిలుస్తారు కానీ ప్రాణపట్టం దాని పేరు. దాని కింద మళ్ళీ ప్రత్యేకమైనటువంటి ఆధారం ఒకటి ఉంటుంది. ఒక్కసారి కనిపించేటటువంటి శివలింగాన్ని చూడండి.
క్రింద ఏది ఆధారంగా ఉంటుందో అది, పైన అభిషేకం చేసినటువంటి నీళ్ళన్నీ ఏ ఉత్తరానికి అలా జరిగి వెళ్ళిపోతూ ఉంటాయో ఆ ప్రాణపట్టాన్ని, ఆ పైన ఉండేటటువంటి ఆ శివలింగ రూపాన్ని మూడు విభాగాలుగా చూసుకోండి. ఒకసారి చూసుకుంటే అతి స్పష్టంగా మనకి తెలిసిపోతూ ఉంటుంది. ఆ అడుగున ఆధార రూపం ఏదైతే ఉందో అది బాలారూపం. ఆ ప్రాణపట్టం ఏదైతే ఉందో అది త్రిపురారూపం. ఆ పైన ఏ శివలింగ ఆకారంగా కనిపిస్తుందో అది సుందరుడైన శంకరుడు, సుందరి అయిన అమ్మవారు కలిపినటువంటి సుందరీ రూపం, బాలా త్రిపుర సుందరి. మనం గుడికే వెళ్ళక్కర్లా, ఇంట్లో కూర్చుని ఆ శివలింగం ప్రాణపట్టం ఆ కింద ఉండే ఆధారపీఠాన్ని తలుచుకుంటూ ఇష్టమైనటువంటి శ్లోకాన్నో స్తోత్రాన్నో నామాన్నో మంత్రాన్నో కానీ అనుకుంటూ ఉంటే రెండు కనుబొమ్మల మధ్యలోనూ ఆ బాలా త్రిపుర సుందరీ రూపం అలా నిలిచిపోతుంది. ఆ తర్వాత సాధకుడు ఏం చేయాలంటే, ఈవేళ అమ్మ బాలా త్రిపుర సుందరీ రూపంలో గోచరిస్తుంది కదా, రేపటి రోజున ఏ విధమైన రూపంలో ఉంటుంది అని ఆ అలంకారాన్ని వేసేటటువంటి వాళ్ళు రేపటి రోజున ఇది అని ప్రకటించకుండా, అంటే ప్రకటించేటటువంటి విధానాన్ని తెలుసుకోకుండా తనకి తాను ఈ రోజున ఈ రాత్రి మనసు నిలిచినంతసేపు బాలా మంత్రాన్ని కానీ పఠిస్తూ ఉన్నట్లయితే తప్పక రేపటి రోజున ఏ రూపంలో అమ్మవారు అలంకరించుకోబోతున్నారో అర్థమై తీరుతుంది. బాలా అనేది చాలా గొప్ప మంత్రం. గణపతి అయినటువంటి వాడు మనకి అనుగ్రహాన్ని ఇయ్యాలి అంటే బాలా గణపతి మంత్రాన్ని ముందుగా ఉపాసించాలి. అలాగే అమ్మవారు కూడా మనకి సంపూర్ణమైన అనుగ్రహాన్ని ఇయ్యాలి అంటే బాలా మంత్రాన్నే మనం ఉపాసించాలి. అమ్మవారి కళ్ళలో అద్భుతమైన ఆకర్షణ శక్తి కనిపిస్తూ ఉంటుంది బాలారూపంలో. 8 సంవత్సరాల ఆడపిల్ల కళ్ళలో ఎలా అయితే మెరుపు కనిపిస్తూ ఉంటుందో అటువంటి ఆకర్షణ శక్తి గనుల రూపంగా కనిపిస్తూ ఉంటుంది అమ్మవారిలో. అంచేత అమ్మవారిని పాదాల దగ్గర నుంచి పై వరకు దర్శిస్తూ అమ్మవారి కళ్ళలోకి కళ్ళు పెట్టి కానీ చూసినట్లయితే అమ్మ కూడా మన ఆర్తిని గమనించి ఆవిడ కూడా మనని చూస్తుంది. మనం అమ్మని చూడడం, అమ్మ మన్ని చూడడంతో అది దర్శనంగా మారుతుంది. మనం మాత్రమే దైవాన్ని చూస్తే అది చూడడం, దైవం మనలోని ఆర్తిని గమనించి మనని చూసి అలా నవ్వినట్టయితే అది దర్శనం అవుతుంది. అమ్మవారు ఎందుకు నవ్వుతారండి అనుకోవద్దు. ఆ విధమైన తాదాత్మ్య బుద్ధితో కానీ మనం చూసినట్టయితే ఖచ్చితంగా ఆమె నవ్వుతున్నట్టు కనిపించి తీరుతారు. అందుకనే విజయవాడలో ఉండేటటువంటి అమ్మవారిని ఆ విధమైనటువంటి రూపంలో ఉన్నటువంటి ఆమెని, బాలాత్రిపుర సుందరి రూపంలో ఉన్న ఆమెని ఒక్కసారి దర్శించవలసిందిగా కోరుతున్నాను. ఎంత పక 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 నవ్వుతూ కనిపిస్తూ ఉంటుందో వేళ చెప్పలేం, అంతటి ఉత్సాహంగా ఉంటుంది ఆవిడ. బాలా లీలా వినోదిత్వాత్ బాలేతి కథితే ప్రియే. ప్రతి విషయంలోనూ కూడా మంచి ఆసక్తి అమ్మవారికి. అంచేతనే ఆవిడ బాలారూపంలో అన్నిటినీ నేర్చుకోగలిగింది. ఏ విధమైన రాని చదువు అంటూ ఆవిడికి లేనే లేదు. ఎందుకని? బాల్యం బుద్ధి బలం చక్షు త్వంమాంసం శుక్రశోణితే దశకేన నివర్తంతే మనస్సర్వేంద్రియాణి చ. ఏ శిశువుకైనా సరే 1 నుండి 10 వరకు ఉండేటటువంటి ఆ సంవత్సరాల వయసుని బాల్య వయసు అంటారు. ఆ బాల్యంలో ఏది మనం చెప్తే అది వాళ్ళకి బుద్ధిలోకి నాటుకుపోతుంది. అంచేతనే మరణశయ్య మీద ఉన్నటువంటి తాతయ్య గారి దగ్గరికైనా వెళ్ళి ఏదైనా చెప్పు అని అంటే ఆ 1 నుంచి 10 సంవత్సరాల మధ్యలో చదువుకున్నటువంటి పద్యాలని, పాటలని, మంత్రాలని, ఎప్పుడో చదువుకున్నటువంటి వ్యాసాలని అన్నీ అప్పచెప్పేసి చెప్పేస్తాడు ఆయన. ఎందుకని? అంతటి గొప్పదైనటువంటి కాలం. ఆ 1 నుంచి 10 సంవత్సరాల వయసు ఉన్నటువంటి కాలంలో ఏ విధమైనటువంటి జీవితంలో అభివృద్ధిని సాధించడానికి వీలు లేనటువంటి తీరుగా ఏదో హాస్యాన్నో లేక వేళాకోళాన్నో లేక ఏవేవో వినోద దృశ్యాలను వాటినే చూపిస్తూ ఉన్నట్టయితే వాడికి లేదా దానికి, అంటే ఆ వయసులో ఉన్న వాళ్ళకి జీవితాన్ని మనకి మనమే నష్టపోగొట్టినట్టు. అంచేత అమ్మవారి యొక్క రూపాన్ని 1 నుండి 10 సంవత్సరాల మధ్యలో ఉండేటటువంటి ఆడుపిల్ల ఎంత అందంగా ఉంటుందో అంతటి అందంగా ఉన్నటువంటి రూపంలో ఉన్న అమ్మవారిని బాలాత్రిపుర సుందరి రూపంగా అలంకారంలో ఉన్నటువంటి ఆమెని దర్శిస్తూ, తల్లి ఎంత అద్భుతంగా మెరిసిపోతున్నావమ్మా, ఎంత ఆనందంగా ఉందో తెలుసా నాకు, హృదయం అంతా కూడా సంతోషానికి సరిపోక పట్టనటువంటి తనంతో నేనున్నాను, నన్ను ఇలాగే ఉద్ధరించు తల్లి. నీ ఆనందం ఎంతైతే కనిపిస్తుందో అంతటి ఆనందము మా కుటుంబాల్లో కూడా నిరంతరం కలిగేలా ఆశీర్వదించవలసిందని ప్రార్థిస్తే ఆమె పరమానందపడిపోతుంది. అదిగో ఆ రూపాన్ని మనం బాలారూపంలో దర్శించగలగాలి సాధకులం అయినట్లయితే. సాధకులం అంటే యోగ సాధనని పొందదలిచిన వాళ్ళమైతే. మరి ఏ నైవేద్యం పెట్టాలి, ఇది ఆలోచన ఉంటుంది. తల్లులైనటువంటి అందరికీ ఓ చిన్న మనవి, ఏ రోజు ఏ నైవేద్యాన్ని సమర్పించాలి అనేటటువంటి ఆలోచనతో అందరూ నైవేద్యాలను పెడుతున్నారు కాబట్టి మేము సమర్పించకపోయినట్లయితే ఇంటి చుట్టుపక్కల వాళ్ళు, అక్కడ వాళ్ళు, ఇక్కడ వాళ్ళు వచ్చి చూసి అబ్బో అసలు ఏం చేయలేదు ఈవిడ అని అనుకుంటారు అనే భయం లోపలుంటూ ఉంటుంది. అంచేతనే చాలామంది దురదృష్టవశాత్తు ఈ కాలంలో ఏ కేటరింగ్ వాళ్ళకో లేకపోతే హోటల్ నుండో ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో తెప్పించేసి గబగబా అమ్మవారికి నైవేద్యాన్ని పెడుతున్నారు. తల్లులారా, ఈ అపచారాన్ని అమ్మకి చేయకండి. ఆ కేటరింగ్ వాడో ఆ హోటల్ వాడో ఎప్పుడు స్నానం చేశాడో తెలియదు, అసలు చేయలేదో కూడా తెలియదు, ఏ విధమైన అశుభ్ర పద్ధతిలో వాడు ఉన్నాడో మనకి అర్థం కాదు. అంచేత ఆ నైవేద్యాన్ని సమర్పించకండి. మీకు నిజంగా నైవేద్యాన్ని చేయగలిగిన శక్తి లేకపోయినా, నైవేద్యాన్ని చేసేంత సమయం లేకపోయినా, అమ్మవారికి నైవేద్యాన్ని సమర్పించడం ఇష్టమైనప్పటికీ కూడా ఏదో ఒక విధమైనటువంటి ఇంట్లో ఉండే పెద్దల అనారోగ్యం కారణంగా అది సాధ్యపడకపోయినా చక్కగా వడపప్పు అంటారు చూడండి, దాన్ని చిన్న గిన్నెలో వేసుకుని దాంట్లో నీళ్లు పోసినట్టయితే మీ లలితా సహస్రనామ పారాయణ అయ్యేసరికి అది చక్కగా అయిపోతుంది మెత్తగా. దాన్నే నైవేద్యంగా పెట్టండి. నువ్వు ఇది పెడతావా అని అమ్మ ఏం కర్రబట్టు కొట్టేది ఆవిడ. మన ఇంట్లో ఉన్నటువంటి సాగనితనం అంటే కుదరనితనం ఆవిడకి తెలుసు. ఎక్కడైనా సరే కూతురింటికి తల్లి కాని వెళ్ళినట్లయితే ఆ కూతురు నీరసంగా ఉందమ్మా, ఈవేళ కూరలు చేయలేకపోతున్నాను, వంట చేయలేకపోతున్నాను అంటే ఏం పర్వాలేదే నేను చేసి పెడతాగా అని తను చేస్తుంది.
అంతే తప్ప కూతురుతో నువ్వు చేయవా, నేను వస్తే నన్ను అవమానించావా అని ఎక్కడైనా అంటుందా? ఆలోచించి చూడండి. అంచేత ఏ విధమైనటువంటి నైవేద్యాన్ని మీరు చేయలేని పక్షంలో ఏ రోజైనా సరే ఈ వడపప్పుని నైవేద్యంగా పెట్టండి. అమ్మవారికి పానకం కూడా ఇష్టం కాబట్టి పానకాన్ని కూడా పెట్టండి. ఒక చిన్న మనం ఏమిటంటే, నేను ఈవేళ పానకాన్ని వడపప్పుని మాత్రమే అమ్మవారికి నైవేద్యంగా పెట్టాను అని కానీ మీరు మీ చుట్టుపక్కల ఆడవాళ్ళతో చెప్తే, యాగి మాత్రమే చేసేవాళ్ళు, వేళాకోళం మాత్రమే చేసేవాళ్ళు కొంతమంది ప్రత్యేకంగా ఈ లోకంలో పుడతారు. వాళ్ళక్కడి నుంచి మనల్ని చాలా ఆడుకునే అవకాశం ఉంటుంది. అమ్మా యథాశక్తి ఏదో సమర్పించాను అని చెప్పండి, వివరం చెప్పకండి. ఎంత గుచ్చి గుచ్చి అడిగినా వివరాన్ని చెప్పకండి. అంతేగాని హోటల్ నుంచి కేటరింగ్స్ నుంచి తెప్పించుకోవద్దని చిన్న ప్రార్థన. కాక్కడే గుర్తుంచుకోండి, అమ్మకి ఏది ఇష్టం అంటే నామపారాయణ ప్రీత. చక్కనైన నైవేద్యం చేసిందా, ఉప్పు కానీ కారం కానీ ఎక్కువ తక్కువ ఏదైనా వేసిందా అని చెప్పి ఆవిడ అస్సలు ఆలోచించదు. ఆవిడికి నామపారాయణం ఎంత చేసింది ఈ పిల్ల, ఈ పిల్లవాడు, ఇదే ముఖ్యం తప్ప ఈ భోజనాలు వంటలు దీని మీద ఉండనే ఉండదు. దురదృష్టవశాత్తు కొందరు రోజుకు ఒక్కొక్క నైవేద్యం చొప్పున పెంచుకుంటూ 10వ రోజున 10 నైవేద్యాలని సమర్పించాలని చెప్తే ఎంతోమంది ఆడవాళ్ళు పాపం అమాయకంగా అదే నియమాన్ని పాటిస్తూ మొత్తం 10 రోజుల పాటు పెద్ద వంటల కార్యక్రమాన్ని మాత్రమే వంటింట్లో చేసుకుంటూ అమోఘమైన పుణ్యాన్ని సంపాదించేశాం అని అనుకుంటున్నారు. చాలా దురదృష్టకరమైనటువంటి అంశం ఇది. దీన్ని దృష్టిలో పెట్టుకుని ఇలా అమ్మవారికి చక్కనైనటువంటి వడపప్పుని పానకాన్ని నైవేద్యంగా పెట్టండి, ఏమీ కోపించదు. అలాగాని చేసినట్లయితే అనుగ్రహాన్ని పొందగలుగుతాం. రేపటి రోజున ఈ బాలా త్రిపుర సుందరి అలంకారానికి మరు రోజున రెండవ రోజున ఏ విధమైన అలంకారాన్ని వేసి అమ్మని తృప్తిపరచాలో ఆ బాలా త్రిపుర సుందరి రూపానికి రేపు రాబోయేటటువంటి అలంకారానికి ఉండే సంబంధం ఎంత గట్టిదో, ఎలాంటిదో, ఎంత హేతుబద్ధమైనటువంటి విధంగా ఉంటుందో చూద్దాం రేపటి రోజు అలంకారాన్ని. శ్రీమాత్రే నమః.